ఏలూరు జిల్లా వార్షిక తనిఖీలో భాగంగా నూజివీడు సర్కిల్ కార్యాలయాన్ని ఏలూరు ఎస్పీ తనిఖీ చేశారు. మరియు శాంతి భద్రతలకు పెద్దపీట వేస్తాం అని, పేకాట, గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని ఏలూరు జిల్లా ఎస్పీ శివప్రసాద్ కిషోర్ హెచ్చరించారు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మనము Nuziveedu rural circle plus Nuzvid sub division, Nuzvid ప్రాంతంలో ఉన్న మన పోలీస్ స్టేషన్స్ ఒకసారి, నాకు జిల్లా కొత్తగా జాయిన్ అయ్యాను కాబట్టి ఒకసారి ఏరియా మీద అవగాహన తెచ్చుకోవడానికి, ప్లస్ మా పోలీస్ స్టేషన్స్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ప్లస్ స్టేషన్లో రికార్డ్స్ కానీ మా ఆఫీసర్స్ ఒకసారి మెన్తో కూడా కలిసి, అట్లాగే ఇక్కడ ప్రజల్ని ఇక్కడ ఊరిని కూడా కొంచెం పరిచయం చేసుకోవడానికి, చూడడానికి, ఇక్కడ ప్రాంతం మీద కొంచెం అవగాహన కలిగించుకోవడానికి ఏరియాకి రావడం జరిగింది. And this is nothing but a routine inspection. We'll see. ఇక్కడ నుంచి కొంచెం తెలుసుకున్నాక ఇక్కడ ఏరియా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఇంకా ఏం బెటర్ చేయొచ్చు, ఆల్రెడీ ఏం బెటర్ చేస్తున్నారు, అవి కొంచెం స్టడీ చేసి we'll take it up further.
Sir, గతంలో కూడా మేము పాత ఎస్పీ గారు కూడా విన్నవించాం, తప్పకుండా చూస్తా ఉన్నారు కానీ ఎటువంటి ప్రతిఫలం లేదు. ఇప్పుడు ఏమన్నా మీరు వచ్చిన తర్వాత ఏమన్నా దీని మీద ఏమన్నా సిబ్బంది కొరతపై ఏమన్నా తీసుకుంటారు?
సిబ్బంది కొరత అనేది రిక్రూట్మెంట్ మీద డిపెండ్ అవుతుందండి. అది స్టేట్ వైడ్ కూడా డీజీ గారు కూడా చెప్పడం జరిగింది. They they are focusing on already recruitment. కొత్త రిక్రూట్మెంట్ జరుగుతుంది. కొత్త రిక్రూట్మెంట్ జరిగినాక కూడా ఉన్న రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎఫిషియెంట్గా ఏ ప్రాంతానికి ఎక్కువ రిక్వైర్మెంట్ ఉన్న ఎక్సర్సైజ్ త్వరలోనే మేము ఇంటర్నల్గా చేస్తాము. With in the district police ఫోర్స్లో వాళ్ళని ఉన్న వాళ్ళని ఎఫిషియెంట్గా ఎలా వాడుకోవాలన్నది. ఇంకొకటి ముఖ్యంగా పబ్లిక్ కోఆపరేషన్ కూడా మాకు కావాలి. ఇప్పుడు జనాభా చాలా పెరుగుతుంది, మన హౌస్ హోల్డ్స్ చాలా పెరుగుతున్నాయి. ఓన్లీ పోలీస్ మ్యాన్ మీద మాత్రమే కాకుండా ఇప్పుడు చాలామంది పబ్లిక్ కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోవడం ద్వారా కావచ్చు, లేకపోతే ఈ వాట్సాప్ ద్వారా సమాచారం ఇవ్వడం ద్వారా కావచ్చు, రకరకాల మార్గాల్లో పోలీస్కి కూడా హెల్ప్ చేయొచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక డిటెక్టివ్, ఒక సమాచారం చేరగ చేరవేయగలిగి ఇంటెలిజెన్స్ ఏజెంట్ లాగా కూడా ఉన్నారు. కాబట్టి మేము అందరి ప్రజల సహకారంతో కూడా ఏదైతే ఈ సిబ్బంది కొరత కొంచెం సమస్య ఉందో we'll try to manage it.
నువ్వు గంజాయి ఎక్కువగా ఇది అవుతుంది, కేసులు అయితే నమోదు అవ్వట్లేదు. దాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా?
ఈ గంజాయి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మనము స్పెషల్ డ్రైవ్ తయారు చేసుకుంటున్నాము. ఆల్రెడీ గంజాయి కేసుల్లో ఉన్న ముద్దాయిలు ఎవరు, వాళ్ళు ప్రస్తుతం బెయిల్ మీద ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, అలాంటి వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ గంజాయి మీద కూడా స్టేట్ వైడ్ కూడా హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ మీద కూడా నడుస్తుంది. దాని మీద ఖచ్చితంగా ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అనేది జరుగుతుంది. ఎట్ the same time యువతి యువకులతో కూడా మా డిఎస్పీ ఆఫీస్ ర్యాంక్ ఆఫీసర్స్ నుంచి అందరూ కూడా వాళ్ళని కూడా సెన్సిటైజ్ చేస్తారు. ఈ గంజాయి మీద ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. We'll we started working on it.